ముందుగా రైతులందరికీ నమస్తే. మీరు చూస్తున్నారు కేవీహెచ్ అగ్రిటెక్ ఛానల్. సో మీ పొట్టేలు కానీ, మేకలు కానీ, గడ్డి మేత కానీ ఏదన్నా కూడా మీరు అమ్మాలనుకుంటే నాకు వాట్సాప్లో అయితే సెండ్ చేయండి. నేను ఆరాంగా యూట్యూబ్లో పెట్టేసి మీ పొట్టేలన్నీ కూడా చాలా ఈజీగా అయితే అమ్మించడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. మీరు నా యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేయగానే అక్కడ నా నెంబర్ అయితే ఉంటుంది, seven double six double zero six zero three double six అని చెప్పేసి. సో ఆ నెంబర్కి వాట్సాప్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఆ నేను మీ పొట్టేలన్నీ కూడా ఎడిట్ చేసి యూట్యూబ్లో అయితే పెట్టడం అయితే జరుగుతుంది. చాలా ఈజీగా అయితే మీకు అమ్మించడం అయితే జరుగుతుంది. అలాగే పొట్టేలు, మేకలు, గేదెలు ఇవనే కాదు, ఎటువంటిదైనా కూడా రైతులకి ఏం సంబంధించినది కూడా మీరు అమ్మాలనుకుంటే నాకైతే వాట్సాప్ చేయండి. ఏదైనా కానీ అది రైతులకు సంబంధించింది. ఓకే, సో ఈ వీడియోల విషయానికి వస్తే పొట్టేలన్నీ కూడా చాలా బాగున్నాయి. మీరు చూడొచ్చు, ఎర్ర పొట్టేలు అన్ని కూడా నాటివి, అన్ని కూడా ఇంటి దగ్గరే అనమాట పెంచుతుంది. ఇది ఫామ్ అయితే కాదు. సో ఒక్కొక్క పొట్టేలు వచ్చేసి పదమూడు కేలు అయితే ఉంది. చాలా బాగున్నాయండి, మీరు చూడొచ్చు, చాలా బాగున్నాయి. ఒక్కొక్కటి వచ్చేసి పదమూడు కేలు అయితే ఉంది. సో ధర విషయానికి వస్తే జత పదివేల ఐదు వందలు అయితే చెప్తున్నారు. సో ఫిక్స్ రేట్ అయితే కాదనమాట. ఒకసారి అన్నకైతే కాల్ చేయండి, కృష్ణమూర్తి అన్న గారు అండి. అన్నవి చాలా వీడియోస్ అయితే మనం ఛానల్లో పెట్టాను, ప్రతి ఒక్కరు కూడా అన్నవి అయితే అమ్మడిపోయినాయి. సో మీవి కూడా ఉంటే పెట్టండి, నేను కూడా పెట్టి అమ్మిస్తాను. సో అడ్రస్ విషయానికి వస్తే అనంతపూర్ డిస్టిక్, కూడేరు మండలం, ఉడిపిరికొండ విలేజ్ అండి. కృష్ణమూర్తి అన్న గారు చాలా వరకు పెట్టాను వీడియోలు, అన్నీ అమ్ముడుపోయినాయి అనమాట. సో ఒక్కొక్కటి వచ్చేసి పదమూడు కేలు అయితే ఉంది. జత వచ్చేసి పదివేల ఐదు వందలు, టెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ಹತ್ತು ಸಾವಿರದ ಐದುನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತವ್ರೆ, ದಸ್ ಹಜಾರ್ ಪಾಂಚ್ ಸौ ರೂಪಾಯಿ ಬೋಲ್ತಾ. ఫిక్స్ రేట్కి అయితే కాదు, ఓన్లీ మీరైతే ధర అయితే మాట్లాడచ్చు. సో అనంతపూర్ డిస్టిక్, కూడేరు మండలం, ఉడిపిరికొండ విలేజ్, కృష్ణమూర్తి నగరం అండి. సో అన్న నెంబర్ వచ్చేసి టైటిల్లో పెట్టుంటాను. మీరు ఎవరికైనా కావాలనుకుంటే, ఇంట్రెస్ట్ ఉంటే అన్న నెంబర్కి అయితే కాల్ చేయండి. ఊరికైతే కాల్ చేయకండి, అన్న కూడా డిస్టర్బెన్స్ అవుతుంది. సో మీకు పొట్టేలు కావాలనుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరు అన్న నెంబర్ టైటిల్లో ఉంటుంది, ఖచ్చితంగా వెళ్ళి కాంటాక్ట్ అవ్వండి. పొట్టేలు చాలా బాగున్నాయి. సో మొత్తం వచ్చేసి నలభై రెండు పొట్టేలు ఉన్నాయి, పదమూడు కేలు ఉంది ఒక్కొక్కటి. జత వచ్చేసి పదివేల ఐదు వందలు. అనంత అనంతపూర్ డిస్టిక్, కూడేరు మండలం, ఉడిపిరికొండ విలేజ్, కృష్ణమూర్తి నగర్. Okay, bye.